వాళ్ళిద్దరి మధ్య తేడాలు చూడండి. చూసారండి, దేవుని దూత వచ్చి మరియతో మాట్లాడాడు, సాతాను దూత వచ్చి అవ్వతో మాట్లాడాడు. మా సాతాను ఆ చెప్పినటువంటి మాటకి అవ్వ లోబడింది, ఆ మాటకు లోబడింది, పండు తింది. ఇక్కడ కూడా దేవుని దూత దేవుని మాటకి మరియ లోబడింది, ఆ మాట ప్రకారం జరుగునుగాక అంది. అక్కడ అవ్వేమో భర్తని చెడగొట్టింది, దేవుడిచ్చినటువంటి భర్తను చెడగొట్టింది, కుటుంబాన్ని కట్టుకోలేకపోయింది. కాబట్టి సాతాను గడు ఇక్కడ చూడండి, హవ్వను మోసం చేసి పండు తినేటట్టు చేసి భర్తను కూడా చెడగొట్టేటట్టు చేసి కుటుంబాన్ని గందరగోళం చేసేసాడు. ఇక్కడ దేవుని దూత మాట మరియ విని లోబడి ప్రార్థన చేసుకొని యోసేపును కూడా తీసుకొని వచ్చింది. రైట్, ఇంకో విషయం చెప్తాను చూడండి. ఈమె ఎవరిని కనింది చూడండి, ఆదికాండం 4 అధ్యాయం దగ్గరికి రండి ఒకసారి. ఆదికాండం 4 అధ్యాయం మొదటి వచనం చూడండి ఒక్కసారి.
ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని కయీనును.
ఎవరిని కనిందేమా? కయ్యూనుని కంది. ఆమె ఎవరిని కంది? చూడండి లూకాసువార్తలో, మీకు తెలుసులే, అయినా వచనం చూద్దాం ఎంత బాగుంటుందో చూడండి. లూకాసువార్త 2వ అధ్యాయం 6వ వచనం చూడండి. లూకాసువార్త 2వ అధ్యాయం 6వ వచనం.
వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
నిండిన కనుక ఆయన పేరేంది? 11వ వచనం చదవండి. ఆయన పేరు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన యేసు క్రీస్తు అను.
గట్టిగా చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. అక్కడ అవ్వ కనింది ఎవరిని? అవ్వ ఎవరిని కంది? కయ్యూన్ని కంది. ఇక్కడ మరి ఎవరిని కంది? మరియ దేవుని మాటకు లోబడి, మొదటి స్త్రీ క్రొత్త నిబంధనలో మనకు కనపడుతుంది. దేవుని మాటకు లోబడి దేవుని మాటను తీసుకొని ఆ మాట నా జీవితంలో జరుగును గాక అని ఒత్తిడులను, ఎన్నో అననుకూల పరిస్థితులను, ప్రతికూల పరిస్థితులను వాటన్నిటిని అధిగమించి ముందుకు సాగింది. మరియ గర్భాన లోకరక్షకుడు పుట్టాడు, యేసయ్య పుట్టాడు. మరి ఆమె గర్భాన ఎవరు పుట్టారు? కయీను పుట్టాడు. వాడు ఎటువంటి వాడో తెలుసా? కయీను కుళ్ళుబోతోడు, కోపం తెచ్చుకుంటాడు, అసూయ, ద్వేషం. అరే ఫస్ట్ మొట్టమొదటి సంతానం, ఈ భూమి మీద పుట్టినటువంటి మొట్టమొదటి సంతానం. వాళ్ళిద్దరేమో యేసయ్య దేవుని చేత నిర్మించబడినటువంటి వాళ్ళు, సైన్యములకు అధిపతి యొక్క యెహోవా చేత నిర్మించబడినటువంటి వాళ్ళు ఎవరు? అవ్వ, ఆదాము. అయితే వాళ్ళకు పుట్టిన మొట్టమొదటి సంతానం కయీను. ఆడు ఎటువంటి వాడంటే సాతాను అవలక్షణాలన్నీ వాళ్ళు ఉండయి. ఎవరిలో? కయ్యూనులో సాతాను అవలక్షణాలన్నీ ఏమైతే ఉంటాయో, ఏమైతే ఉండాలో సాతాను లక్షణాలు కుళ్ళు, ద్వేషం, అసూయ, కోపం. ప్రాముఖ్యంగా కోపం. ఆ కోపం వల్లనే ఇవన్నీ వస్తాయి అన్నమాట. కోపగించుకొని ఏం చేశాడండి? మొట్టమొదటి సంతానమే చూడండి ఎంత దౌర్భాగ్యపు పరిస్థితిలో ఉందో. కన్న తమ్ముణ్ణి, తోడబుట్టిన తమ్ముణ్ణి చంపాడు, ఏబేలుని చంపాడు. చూడండి మొట్టమొదటి సంతానం ఎలా అయిపోయిందో. దానికి ప్రాముఖ్యమైన కారణం సాతాను దూతొత్తే సాతాను దూతతో మాట్లాడటం, సాతాను చెప్పినటువంటి మాటకు లోబడటం. దాని వలన కుటుంబం నాశనం అయిపోయింది. కుమారుణ్ణి కూడా పోగొట్టుకుంది అవ్వ, కన్న కుమారుణ్ణి కూడా పోగొట్టుకుంది. కయీను చంపాడు. ఇక్కడ ఎవరు పుట్టారు మరియకి? దేవుని మాట తీసుకొని నీ మాట ప్రకారం నా జీవితంలో జరుగును గాక అని చెప్పి దేవుని మాటను తీసుకున్నటువంటి మరియ గర్భాన, ఇక మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, లోకరక్షకుడు జన్మించాడు. దేవునికి స్తోత్రం. సర్వ మానవాళి పాప పరిహారార్థం ఈ లోకంలోనికి నరవతారిగా రావటానికి మరియని ఏర్పాటు చేసుకొని మరియ గర్భాన యేసయ్య వచ్చాడు. ఎందుకండి? ఎందుకు మరియ గర్భాన వచ్చాడంటే ఏం లేదు, మరియ కలిగి ఉన్నటువంటి లక్షణం దేవుని మాటకు లోబడింది. దేవుని మాటను దూత మాట తీసుకుంది. ప్రాణాలైనా నేను తెగిస్తాను, ప్రాణాలైనా అర్పిస్తాను, చనిపోవటానికైనా నేను సిద్ధం. గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం చనిపోవటానికైనా సిద్ధపడాలి, కానీ దేవుని మాటను త్రోసేయకూడదు. దేవుని మాట చేయటానికి ప్రాణాలైనా మనం త్యాగం చేయాలి. ఆ విధంగా మన మనస్సులను మనం సిద్ధం చేసుకోవాలి. మరి అలా సిద్ధం చేసుకుంది కాబట్టే మరియ గర్భాన వచ్చాడు. ఆ రోజుల్లో చాలామంది ఎదురు చూశారంట, నా గర్భాన పుట్టాలి యేసయ్య, నా గర్భాన పుట్టాలని. కాలం సంపూర్ణమైంది, కాలం సమీపించింది, యేసయ్య పుట్టేటటువంటి పరిస్థితులన్నీ వచ్చేసినాయి, ఆ ప్రవచనాలన్నీ జరిగిపోయినాయి. ఆ సమయంలో కొంతమంది స్త్రీలు కూడా రెడీ అయిపోయారంట, మా గర్భాన పుట్టాల, మా గర్భాన పుట్టాలి. అటువంటి పరిస్థితుల్లో కన్య మరియమ్మ గర్భాన్ని యేసయ్య పుట్టడానికి గల కారణం ప్రాముఖ్యంగా నీ మాట జరుగునుగాక అని లోబడిందంతే. దేవునికి స్తోత్రం. ఈ క్రిస్మస్ సమయంలో ప్రాముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన మాట జరుగునుగాక, ఆయన మాట మన జీవితంలో జరుగునుగాక, ఆయన సెలవిచ్చిన మాట ప్రకారం మనము నడుచుకుందుముగాక. అప్పుడు క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ సంతోషం. దేవునికి స్తోత్రం. మందిరాన్ని పెద్దది చేసుకున్నా, డెకరేషన్ చేసుకున్నా, ఇంకోటి చేసుకున్నా, ఇంకోటి చేసుకున్నా, ఇంకేది చేసుకున్నా, ఆయన మాట ప్రకారం మనము నడుచుకుంటే, నీ మాట నా జీవితంలో జరుగును కాకయ్యా అని మనం ప్రార్థన చేసుకుంటే, ఆ ప్రకారం మనం ముందుకు వెళితే అప్పుడు క్రిస్మస్ సంతోషం, క్రిస్మస్ ఆనందం. దేవునికి స్తోత్రం. ఎడే చెప్పండి హల్లెలూయా.
కాబట్టి మరియ గర్భాన యేసయ్య జన్మించాడు. అవ్వ గర్భాన ఒక దుష్టుడు జన్మించాడు, రాక్షసుడు జన్మించాడు. అవ్వ గర్భాన రాక్షసుడు పుడితే మరియ గర్భాన రక్షకుడు పుట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్ని చెప్పాను? దేవుని దూత, సాతాను దూత. ఆజ్ఞ విన్నది, ఈమె ఆజ్ఞ విన్నది. అది అబద్ధం, ఇది నిజం. ఆమె ఆజ్ఞకి లోబడలేదు, ఈమె ఆజ్ఞకి లోబడింది. ఆమె ఆ మాట ప్రకారం తీసుకుంది, ఈమె తీసుకోలేదు. కుటుంబాన్ని చెడగొట్టుకుంది, ఈమె బాగు చేసుకుంది. అందుకే ఆమె కడుపున దుష్టుడు పుట్టాడు, రాక్షసుడు పుట్టాడు, ఈమె కడుపున రక్షకుడు పుట్టాడు. ఎన్ని పాయింట్స్ వచ్చినాయి చూడండి, ఇద్దరికి పోలికల తేడా, కమ్మకు రాసుకోవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిట్ట చివరి కూడా చెప్పి నేను ముగిచ్చేస్తాను. ఓకే, చిట్ట చివరిగా ఓ మాట చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 16వ వచనం చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం.
యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మత్తయి సువార్త జాగ్రత్తగా వినండి, ఇది లాస్ట్ విషయం, చాలా ప్రాముఖ్యమైన విషయం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం నుంచి మనం చదివితే, మొదటి వచనం నుంచి, మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే వంశావళులు అని ఉంటుంది అక్కడ. అది యేసయ్య వంశావళి, ఆదాము దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ వంశావళి, అది ప్రముఖుల వంశావళి, దేవుని లిస్టులో చేర్చబడినటువంటి వంశావళి అది. ఆ వంశావళిలో స్త్రీల పేర్లు ఉన్నాయి కొన్ని, ముగ్గురు పేర్లే ఉన్నాయి, అందరూ పురుషులే. ఆ పురుషుల్లో ముగ్గురు స్త్రీలు. వీళ్ళు ఎంత గొప్ప వాళ్ళో, వీళ్ళ గురించి గతంలో message చెప్పా, వీళ్ళ ముగ్గురు గురించి. సరే, వీళ్ళ ముగ్గురు కూడా మొదట పుట్టినప్పుడు వీళ్ళ ముగ్గురు కూడా మరి వారి వృత్తి కానీ, వారు చేసిన పని కానీ, వారి లక్షణాలు కానీ అన్యులు. అటువంటి వాళ్ళు దేవుని వైపు త్రిప్పబడి వంశావళి లిస్టులోకి వచ్చారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుని చేత సృష్టించబడినటువంటి మొట్టమొదటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ హవ్వ, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామే, ఆమె పేరు లేదాడా. అది మనం గమనించాల్సిన విషయం. హవ్వ పేరు లేదాడా. అవ్వకి కయీను పుట్టాడు, అవ్వకి ఏబేలు పుట్టాడు, అవ్వ పేరే ఆ వంశావళి లిస్టులో చేర్చబడలా. ఈ ముగ్గురు స్త్రీలు చివరికి వచ్చేటప్పటికే మీకు ఏ స్త్రీ కనపడిద్దంటే ఈ వంశావళిలో మరియ పేరు కనపడిద్ది. గట్టిగా చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. మరియ గొప్పతనం చూడండి. చూడండి, మరియ పేరు ఎక్కడ కనపడుతుంది మన కింద చదువుకున్న 16 వచనంలో, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఎవరండి అక్కడ? యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను. ఎవరు? మరియ భర్త అయిన యోసేపు. మరియ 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 పేరు పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ రాయించాడు.
మరియ భర్త అయిన యోసేపు, ఆమె యందు క్రీస్తు అనబడిన ఎవరు పుట్టారు? యేసు పుట్టాడు. దేవునికి స్తోత్రం. వంశావళుల లిస్టులోకి ఎవరు వచ్చారు? మరియ పేరుంది ఈ లిస్టులో, అవ్వ పేరు లేదు. మొట్టమొదటి స్త్రీ, దేవుని చేత సృష్టించబడినటువంటి స్త్రీ, ఆదాము ప్రక్కటెముకలో నుంచి వచ్చినటువంటి స్త్రీ, అద్భుతంగా సృష్టించబడింది. సృష్టించబడటానికి మామూలుగా కాదు. పురుషుని పక్కటెముకలో నుంచి దేవుడు తీసి చిన్న ఆపరేషన్ చేసి ఆమెకి ఆ జీవాత్మను ఆమెని స్త్రీని చేశాడు. అంత గొప్పగా సృష్టించబడినటువంటి అవ్వలేదు, కానీ ఒక మామూలు బీదరాలండి, ఒక మామూలు బీద స్త్రీ మరియా. ఆ మరియ పేరు దేవుడు చేర్చాడండి. దేవునికి స్తోత్రం. దేవుడికి కావలసింది ఈ లోకంలో ఉన్నాయి కాదు, గొప్పలు కాదు. ఆయన చేత సృష్టించబడిన, గొప్పగా సృష్టించబడినా కూడా ఆయనకు అది కాదు కావాల్సింది. ఆయన మాట విన్నారా లేదా, ఆయన మాట ప్రకారం నడుచుకున్నారా లేదా, అది కావాలి. దేవునికి స్తోత్రం.